Hi, welcome to Kiran T V. ఆంధ్రప్రదేశ్లో కుల సమీకరణాలు చాలా వేగంగా ట్విస్ట్ల మీద ట్విస్టులాగా మారిపోతూ వస్తున్నాయి. ముఖ్యంగా ముద్రగడ మొన్నటి వరకు జనసేన తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా వాణి వినిపించిన ముద్రగడ ఇప్పుడు మళ్ళీ జనసేన తెలుగుదేశంకి దగ్గరవుతున్నట్టుగా సంకేతాలు కనపడుతున్నాయి. మరోవైపు వైసీపీలో నిర్ద్వందంగా వైసీపీలో చేరేది లేదని కూడా ఆయన ఖరాఖండిగా చెప్పినట్టుగా తెలుస్తోంది. మరి నేపథ్యంలో ముద్రగడ రాక ఎలాంటి ప్రభావం చూపుతుంది? అదే సమయంలో గతంలో ఎన్నడూ లేని విధంగా కాపు సంఘాలన్నీ ఏకమై జనసేన తెలుగుదేశం కూటమికి మద్దతు ఇవ్వబోతున్నాయా? ఇది ఎలాంటి పరిణామాలకు దారితీసే అవకాశం ఉంది? మనతో పాటుగా chandu srinivas గారు ఉన్నారు. chandu srinivas గారితో మాట్లాడదాం. నమస్కారం అండి chandu srinivas గారు.
నమస్కారం అండి కిరణ్ గారు.
chandu srinivas గారు, మొన్నటి వరకు అంటే ముద్రగడ గారు జనసేనకు రాయబారాలు, లేకపోతే ఇద్దరి మధ్య చర్చలు, వాళ్ళ మనుషులు వీళ్ళ మనుషులు మాట్లాడుకోవటం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఆయన ఒకటో తారీఖు నుంచి యాక్టివిటీ స్టార్ట్ చేశాడు. జనవరి ఒకటి నుంచి యాక్టివిటీ స్టార్ట్ చేసి రాజకీయ అరంగేట్రం కోసం ఆయన ఎదురు చూస్తున్నాడు. చాలా మంది మనం అనుకున్నది ఆయన వైసీపీలో చేరుతాడని, కానీ తాజాగా ఆయన వైసీపీలో నేను చేరేది లేదు అని చెప్పినట్టుగా సమాచారం వస్తుంది. సో ఎట్లా అర్థం చేసుకోవాలి ఈ పరిణామాల్ని?
ఈ పరిణామాలన్నీ కూడా pawan kalyan వైపే కాపులంతా చూస్తున్నారు అనే దానికి నిదర్శనం. ఎందుకంటే ఇంతవరకు లేనిది ఫస్ట్ టైం కాపుల్లో యూనిటీ ఇంత ఇంతగా ఎప్పుడు లేదు. ఎందుకంటే గత ఎలక్షన్స్లో కాపుల రిజర్వేషన్లో చేర్చనని చెప్పినా ఫిఫ్టీ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి గారికి వేశారు కాపులు.
ఓకే.
ఇప్పుడు ఆ పరిస్థితి ఉందా లేదంటే కాపులకి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో బీసీలు చేర్చలేదు, రిజర్వేషన్స్ ఇవ్వలేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇవ్వలేదు. అంతకుముందు గత ప్రభుత్వం ఇచ్చింది వెయ్యి కోట్లని రెండు వేల కోట్లు అన్నాడు కాపు కార్పొరేషన్, ఆ నిధులు కూడా ఇవ్వలేదు. ఏ విధంగా చూసినా కాపుల్ని ఎక్కువగా మోసం చేస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు అనేది వాళ్ళు గ్రహించారు. దాంట్లో భాగంగా ఒకవైపు hari rama jogayya గారు నిన్న పరిణామాలు మీరు అన్నట్టుగా మొన్నటిదాకా అంబటి రాయుడు ఇష్యూ గుంటూరు వాడి వేడిగా డిస్కషన్ జరిగింది, అది అయిపోయింది. ఎవరి వ్యూహాలకు అందకుండా త్రీ అవర్స్ మీటింగ్ పవన్ కళ్యాణ్తో మంచి పాజిటివ్ వెళ్ళిపోయింది. నిన్న ఉభయ గోదావరి జిల్లాల్లో ముఖ్యంగా కాకినాడ కేంద్రంగా ముద్రగడ గారు వ్యవహరిస్తున్న తీరు చాలా ఒక రకంగా అధికార పార్టీకి క్వశ్చన్ మార్క్ గానే అయిపోయింది. ఎందుకంటే మద్దతు మాకు ముద్రగడతో కాపులకి చంద్రబాబు నాయుడిని అటు జనసేనని టార్గెట్ పెట్టి కాపుల ఓట్లు చిలు చిలుద్దామని చెప్పి అనుకున్న అధికార పార్టీకి నిన్నటితో మా వల్ల కాదని తేలిపోయింది. ఎందుకంటే ఆయన క్లారిటీ ఇచ్చాడు, పవన్ గారిని కలవటానికి కూడా సిద్ధంగా ఉన్నట్టు ఆయన ఒక లెటర్ రాయటం, అది కూడా బొలిశెట్టి శ్రీనివాస్ ద్వారా పవన్ గారికి వెళ్ళటం. దీని అన్నిటికీ ముఖ్యం ఏంటంటే అండి, pawan kalyan గారు ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో తెలుసుకున్నాడు బాగా. రెండు పేజీల సుదీర్ఘమైన లెటర్లో కాపు జాతికి ఒక మేల్కొలుపులాగా ఒకటి ఇచ్చాడు. నేను మీరు పెద్దలు ఏదన్నా అన్నా
పవన్ లేఖ ఇంత ప్రభావం చూపిస్తుందని నేను అనుకోలేదు
అనుకోలేదు, కానీ బాగా చూపించింది. ఆయన కూడా నేను ఎందుకున్నాను, మీ కోరిక సబబే. అసలు దీని అంతటి కారణం ఎవరు? కులాలు కలిపే సిద్ధాంతంలో భాగంగా రాజ్యాధికారంగా దూరంగా ఉంటున్న ఈ కాపు, తెలగ, బలిజలు మిగతా కులాలతో కలుపుకొని పోవాలి, పెద్దన్న పాత్ర పోషించాలని చెప్పి pawan kalyan గారు చెప్పడం, ఆ దిశగా hari rama jogayya గారు లాంటి వాళ్ళు ఈ ఉద్యమానికి ముందుండి నడిపిస్తున్న వాళ్ళకి చేయూతను అందించడం, మీరు చేస్తున్న ఉద్యమం సహేతుకమే, మీకు కావాల్సిన రిజర్వేషన్స్ ఇవ్వాల్సిందని చెప్పి ఈయన ఒక భరోసా ఇవ్వటం. ఎందుకంటే గతంలో ఆ ప్రభుత్వాలు రాజకీయంగా ఎలక్షన్ అప్పుడు వాడుకునే తప్పితే ఎవరు చేయలేరు. అదే సిచ్యువేషన్ మీరు యాశించే స్థాయి నుంచి శాసించే స్థాయికి రండి అని అనటం, అది ఒక అది ఒక బలం చేకూరింది జాతిలో, ఈ కులాల్లో, కాపు తెలగ బలిజల్లో. ఆ పాయింట్ ఆఫ్ వ్యూ ముందుకెళ్ళి ఈ సమయంలో ఒకవైపు hari rama jogayya గారు గౌరవప్రదంగా సీట్ల విషయంలో, అదేవిధంగా పవర్ షేరింగ్ విషయంలో ఉంటే కనుక tdp janasena డెఫినెట్గా మంచి మెజార్టీతో అధికారంలో వస్తుంది రెండు వేల ఇరవై నాలుగులో అని చెప్తున్నాడు.
ఓకే
ఇదే సమయంలో ముద్రగడ గారి స్టెప్, ముద్రగడ గారికి janasena తరపున వెళ్ళటం, ఈయన లెటర్ రాయటం, ఆయన చాలా లెటర్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు.
ఓకే
ఎందుకంటే పెద్దల్ని మీరు ఏమన్నా అన్నా కానీ మీరు పెద్దలు ఆశీర్వాదంగా భావిస్తాను, నా ద్వారాలు ఎప్పుడు తెరిచే ఉంటాయి అంటూ ఒక మంచి శుభపరిణామంగా భావించారు.
కరెక్టే, అంతా బాగుంది. ఇప్పుడు అంతా ఇంతకుముందు ఎప్పుడు లేనంతగా కాపులంతా ఒక తాటి మీదకి వచ్చారనుకోవచ్చా? ఇంకేమన్నా దాంట్లో విడదీయడానికి జగన్మోహన్ రెడ్డి ఏమన్నా ప్రణాళికలు పన్నే అవకాశం ఉందా?
ఏం ప్రయత్నం చేసినా వాళ్ళు చాలా చైతన్యవంతమయ్యారు.
ఓకే, రైట్.
ఇదివరకు కాపులు వేరు, ఇప్పుడు కాపులు వేరు.
అయితే ఇంకొక ప్రమాదం కూడా లేదా, కాపులందరూ ఏకమవ్వడం అనేది పక్కన పెడితే దీన్ని బీసీలు జీర్ణించుకోకుండా చేసే ఒక పన్నాగం జగన్మోహన్ రెడ్డి పన్నే అవకాశం ఉంది కదా.
ఆల్రెడీ అంతకుముందు బీసీల్లో ఇది చేసే బెనిఫిట్ అయ్యాడు, కాపుల్ని చేర్చను అని తెలితే ఆహా మనకు మన వైపు ఉన్నాడని బీసీలు అనుకున్నారు.
బెనిఫిట్ అయ్యాడు.
కానీ బీసీ కార్పొరేషన్ అని ఒక యాభై ఆరు అరవై కార్పొరేషన్లను పెట్టి నిధులు కూడా లేని కార్పొరేషన్లు చైర్మన్లు చేశాడు. వాళ్ళు కూడా వాళ్ళు ఎంత మోసం చేశారనేది వాళ్ళకు కూడా అర్థమైపోయింది.
అంటే ఆ కార్పొరేషన్లో మడత పెట్టడానికి కుర్చీలు కూడా లేవంటారు,
కుర్చీ కుర్చీలు కూడా లేవంటే ఇంకా ఏ విధంగా వాళ్ళకి అన్యాయం జరిగింది అనేది వాళ్ళు కూడా గ్రహించారు లేటుగా. ఇప్పుడు ఈ సిచ్యువేషన్ ఎవరికి బీసీలు కాపులు అన్నదమ్ములాగా ఉంటారు. ఎక్కడ ఒకప్పుడు ఉండేది వేరియేషన్స్. ఇప్పుడు ఈయన చెప్పిన కులాలు కలిపి సిద్ధాంతంలో అందరిని హక్కును చేర్చుకున్నారు. బాబాయ్ మావయ్య ఏంటని ఒకళ్ళకి ఇంట్లో ఆహ్వానాలు పలుకటం కావచ్చు, ఒకళ్ళు ఇంట్లో ఒకళ్ళు ఫంక్షన్లు పిలవటం, అటువంటి వాతావరణం క్రియేట్ అయిపోయింది. ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాలతో పాటు ఉత్తరాంధ్ర, ఇక్కడ రాయలసీమలో వచ్చేసరికి ఇదే ఊపు ఇదే చైతన్యం వచ్చింది బలిజల్లో. కాబట్టి ఇక్కడ ఏంటంటే వీళ్ళని మభ్యపెట్టి మాయపెట్టి వీళ్ళ కులంలో రెండు వర్గాలుగా చీల్చే ఇది లేదు. ఇక్కడ పెద్దలే hari rama jogayya గారు ఎనభై ఎనిమిది సంవత్సరాల వయసు, ఆయన చూడని రాజకీయం లేదు. ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీగా, హోమ్ మినిస్టర్గా చేసిన వ్యక్తి, ఆయన సాలిడ్గా వన్ సైడ్గా ఉన్నాడు pawan kalyan. ఇప్పుడు పెద్ద ఆయన ఉద్యమ నేతగా ముద్రగడ గారు కూడా రేపో మాపో పవన్ గారితో కలిస్తే ఇక జాతి యావత్తు, ఈ కులాల యావత్తు కూడా pawan kalyan
ఇంపాక్ట్ ఉంటదంటారా ముద్రగడ వల్ల?
డెఫినెట్గా ఉంటుందండి. ముద్రగడ ఏమి తక్కువగా అంచనా లేదు, ఎందుకంటే మొన్న పొరపాటున ఏదో
కాదు, మొన్నటి నుంచి ఇప్పుడు పవన్ కళ్యాణ్ని చిరంజీవిని మొదటి నుంచి తిడుతూ వస్తున్న వ్యక్తి ఆయన. అలాగే మొన్న ద్వారంపూడి చంద్రశేఖర్ విషయంలో కూడా ఆయన వాళ్ళ దగ్గర ఉప్మాలు తిన్నామండి అని చెప్పి మాట్లాడిన పరిస్థితి.
కరెక్ట్ దానికి తగ్గట్టు వాళ్ళు అదే అదే ఇదిలో సెటరిక్, ఉభయ గోదావరి జిల్లా ఏంటంటే వాళ్ళ భాషలో వాళ్ళ యాసలో సెటరిక్ ఉంటుంది, వాళ్ళ వాటర్లోనే ఉంటుంది అది. ఆ వ్యంగ్య ధోరణితో అదే ముద్రగడని ఉప్మాకి సహకరించాడు, ఉద్యమానికి సహకరించాడు అంటే అది జీర్ణించుకోలేదు కాపు. ఆ ఉప్మాకి అయ్యే ఖర్చు కూడా మనీ ఆర్డర్ ద్వారా పంపించారు. అది దానికి దానికి ఆయన
ఇప్పుడు ఆయనే ద్వారంపూడి మీద పోటీ చేయాల్సి వస్తుంది ఇప్పుడు.
ఏమో అదంటే ఇప్పుడు ఇక్కడ సిచ్యువేషన్స్ ఎప్పుడు ఎలా ఉంటాయో, ఇక్కడ ఏంటంటే ఎవరినైనా ఒక రాయుడు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, వచ్చిన వాళ్ళని వాళ్ళ తీసుకోవటం, మళ్ళా టికెట్ కాదు మీకు ఏదో ఒక పదవి ఇస్తా అని చెప్పడం, ఆ విధంగా చేస్తుంది అధికార పార్టీ. ఆ ఉచ్చులో పడితే జాతి యావత్తు, ఈ కాపు కులం యావత్తు ఎక్కడ ఇది అవుతుంది అనేది ఒక ఆలోచన కూడా కలిగి ఉండొచ్చు ఆయనలో. లేకపోతే నా నాకు కాల్ చేయొద్దు, నా దగ్గర రావద్దని డైరెక్ట్ చెప్పడు కదా. అంటే ఇక్కడ ఏదో ఒక ఓన్లీ వన్ అండ్ ఆప్షన్ ఏంటంటే janasena.
ఓకే,
జనసేనలో చేరితే ఇప్పుడు ఇన్నాళ్ళు ఆయన ఉద్యమ నేతగా ముద్రపడిన ఆయన
ఎందుకండి ఎందుకు అలా ఇమ్మీడియట్గా టర్న్ అయిపోయాడు అంటారు ముద్రగడ గారు?
ఆయన కూడా అంటే క్షేత్రస్థాయిలో ప్రజల యొక్క ఆలోచన, ఈ కులాల యొక్క ఆలోచన
రీజన్ ఏంటి? ఓ అంటే ప్రవాహానికి ఎదురెదడానికి ఆయన భయపడ్డారు, లేకపోతే ఆయన సంశయించారు అనుకోవచ్చు.
అంతే కదండి.
ఎందుకంటే అందరూ pawan kalyan మీద ఈయన లేదు, నేను pawan kalyan మంచోడు కాదన్నా, janasena మంచిది కాదన్నా జనం వినే పరిస్థితుల్లో, కాపులు వినే పరిస్థితులు లేదని ఆయనకు అర్థమై ఉండొచ్చు.
ఆయనకు అర్థమై ఉండొచ్చు. ఒకటి, రెండు, ఆయనకు క్రెడిబిలిటీ ఉంది. ఒకప్పుడు ఐదు వందల ఎకరాలు వాళ్ళ నాన్నలు వాళ్ళ తాతల నుంచి, దాన్ని పాపం ఈయన దానాలు చేసి చివరికి యాభై ఎకరాలు మిగిలింది. పాపం ఇచ్చే గుణం కాబట్టి తీసుకునే గుణం. ఎవరు వెళ్ళినా మీరు వెళ్ళినా నేను వెళ్ళినా మంచిగా మంచి నాన్ వెజ్ భోజనాలు ఆప్యాయతగా ఆయన వడ్డించి పెడతాడు. ఆయన తినే వ్యక్తి కాదు అది. అటువంటి గొప్ప వ్యక్తిగా పేరుంది ఉభయ గోదావరి జిల్లాలో. కాబట్టి
మనకు పెట్టడేమో లేండి, మనం విమర్శిస్తూ ఉంటాం కదా.
అంటే విమర్శించిన సహేతుక సహేతుకపరమైన విమర్శ ఉంటుంది, మీదైనా నాదైనా.
ఓకే ఓకే
ప్రజల్లో ఉన్నదే చెప్తా, మనకేమన్నా ఆయనకి మనకేమన్నా ఆర్థికపరమైన విభేదాలు ఏమన్నా ఉన్నాయా చెప్పండి? ఏం ఉండవు కదా. కాబట్టి ఇక్కడ ఒకటే ఏంటంటే ఈ కలయిక ఏదైనా కానీ ఒక్కొక్కసారి అవకాశం వచ్చినప్పుడు రాజకీయంగా ఇప్పుడు Pawan Kalyan emerging leader, game changer లాగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నాడు. ఈయన చూసి tdp కూడా ముందుకెళ్తుంది. ఈ రెండు కలిసి వెళ్తున్నప్పుడు ఒక ఆయుపట్టులా ఉండే అతి బలమైన సామాజిక వర్గాలంతా ఏకమైన అనుకోండి, ఇమేజ్ pawan kalyan గారు పెరుగుద్ది కదా.
రైట్.
రేపు ఆయన పవర్ షేరింగ్ లో కావచ్చు, ఏదిలో కావచ్చు, ఈ జాతి అంతా ఉంది అనేది అవతల వాళ్ళకు కూడా తెలిసింది కదా. కాబట్టి ఈ కులాల ఐక్యతకి, కులాల చిరకాల వాంఛైన రాజ్యాధికారం కావచ్చు, పవర్ షేరింగ్ కావచ్చు, పదవుల సీట్ల విషయంలో కావచ్చు, అన్ని విషయాల్లో కూడా మంచి డెఫినెట్గా వీళ్ళకి చేయాలనే ఆలోచన ఏ పార్టీ అధికారంలో వచ్చినా అది చేసే అవకాశం ఈ పరిణామాల వల్ల కలుస్తుంది.
కానీ ఒకటే ఒక్క లెటరు మొత్తం ముద్రగడలో ఉన్న ఇగోను కూడా తీసి పక్కన పడేసి ఉండొచ్చు.
అంతే కదండి,
మీ దీవెన, మీ తిట్లను కూడా దీవెనలా భావిస్తా ఎప్పుడు ద్వారాలు తెరిచే ఉంటాయని ఒకటే ఒక pawan kalyan గారు అంటే pawan kalyan గారు రాజకీయ చిత్రత లేదా రాజకీయ వ్యూహాలు pawan kalyan గారు కూడా పూర్తిగా నేర్చుకున్నారని భావించు.
నేర్చుకున్నాడు. ఏమి లేవు అని అనుకుంటారు pawan kalyan గారు. ఆయన వ్యూహాలు సరైన సమయంలో ఉంటాయి.
<laughs>
ఇప్పుడు ఒకవైపు ముద్రగడ విషయం జరుగుతుంది, రెండో వైపు ఎవరికి తెలియదు. నిన్న ఒంటి గంట కాడి నుంచి మూడింటి వరకు hari rama jogayya గారితో కూడా మాట్లాడు. ఆయన కూడా లేఖల ద్వారా సున్నితంగా విపులంగా విశదీకరిస్తుంటాడు.
ఆయన చాలా చాలా అంటే చాలా క్యాలిక్యులేటెడ్గా వెళ్తున్నట్టున్నారు pawan kalyan గారు.
డెఫినెట్గా వెళ్తాం,
అంటే ఈసారి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఒక పాతిక మందితో అసెంబ్లీలోకి వెళ్ళాలని ఒక కృత నిశ్చయం పెట్టుకున్నట్టున్నారు ఆయన.
ఏ అవకాశాన్ని వదలదు డెఫినెట్గా సార్. ఇక్కడ ఇక్కడ కిరణ్ గారు ఒకటే సార్, ఒకవైపు జోగయ్య గారు కోరుకున్నా, ఒకవైపు ముద్రగడ కోరుకున్నా, ఏమన్నా కోరుకున్నా ఈయన ముందు అసెంబ్లీలోకి వెళ్ళాలి, ఈయనతో పాటు ఒక సైన్యం వెళ్ళాలి.
అంతే. ఎస్,
అది పాతిక మంది వెళ్తుందా, యాభై మంది వెళ్తుందా, ఎంతమంది వెళ్తుందా అనేది ఈయన ఒక ఎమర్జింగ్ లీడర్ కావాలి. ఈయన అవసరం ఈ రాష్ట్రానికి కావాలనేది కావాలంటే ఏం చేయాలా, ముందు ఈయన గెలిపించుకోవాలి.
డెఫినెట్ గా ఈయన ఒక ఒక పాతిక మందితో వెళ్తే ఆటోమేటికల్లీ ఈయన ఒక డెబ్బై ఐదు మంది చూయించే ఎఫెక్ట్ చూయించగలుగుతాడు ఈయన.
డెఫినెట్గా చూపిస్తాడు, ఆ పవరే కిక్కెక్కిస్తుందండి.
Yes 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 yes
డెఫినెట్గా ఆటోమేటిక్గా ఎన్ని సీట్లు వచ్చినా ఆయన గెలిపించుకోవాలి. ఆయన మిత్రధర్మం ప్రకారం జనసేన అటు tdp కూడా ముందుకెళ్ళాలి. ఆయన అవసరం ఈ రాష్ట్రానికి ఏందనేది తెలుసుకోవాలి.
yes thank you very much. నమస్కారం. మొత్తం మీద pawan kalyan రాజకీయ వ్యూహాలతోటి మొత్తం శత్రువులను కూడా మిత్రులుగా మార్చుకునేంత పరిణితి pawan kalyan లో వచ్చిందని అయితే ఈ సందర్భంగా గత వారం రోజులుగా జరుగుతున్న పరిణామాలతో మనం అర్థం చేసుకోవచ్చు.